ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ మౌనిక. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అందరికీ ఇంట్రెస్టింగ్, అందరూ ఫాలో అవుతున్న, యూత్ అయితే అస్సలు క్రేజ్, పిచ్చి క్రేజ్తో ఉన్న ఒక trending topic. So welcome to our special segment. So మన ట్రెండింగ్లో ఉన్న అతిపెద్ద డిస్కషన్ గురించి మాట్లాడుకోబోతున్నాం, అదే కే కల్చర్. అవును, కొరియన్ సంస్కృతి, దాని వెనుకున్న అసలైన సంస్కృతి. నిజంగా మనం చూసే కే కల్చరే కల్చరా, లేకపోతే దాని సంస్కృతి ఏంటి? ప్రపంచం మొత్తాన్ని ఓపేస్తుంది ఈ కొరియన్ వేవ్ అనేది. అంటే ఆ Hallyu, K-pop, K dramas, skin care, fashion, వీటన్నింటినీ మనలో ఎంతమంది ఫ్యాన్స్ లేరు? కానీ మనం చూసే ఈ మెరిసే ప్రపంచం ఈ కే కల్చర్ సంస్కృతి మాత్రమే. ఇది మొత్తాన్ని ప్యాక్ చేసి గ్లోబల్ మార్కెట్ చేసి దక్షిణ కొరియా పాప్ కల్చర్, సో దాని యొక్క ప్రఖ్యాత సంస్కృతిగా మాత్రమే మనకు కనిపిస్తుంది. తెర మీద మెరిసే కంప్లీట్నెస్ ఇదేనా అని అంటే, తెర మీద కనిపించే ప్రపంచం చాలా అద్భుతంగా ఉంటుంది. K-Pop ఐడల్స్ చూడండి, ఎంత పర్ఫెక్ట్ డాన్స్ చేస్తారు, పర్ఫెక్ట్ విజువల్స్ ఉంటాయి, ఏ మాత్రం మిస్టేక్ ఉండదు. కే డ్రామాస్ చూస్తే హీరో హీరోయిన్లు చాలా స్టైలిష్గా ఉంటారు, వాళ్ళ ఇల్లు అల్ట్రా మోడర్న్గా మనకు కనిపిస్తాయి. ఇదంతా చూస్తే ఒక కళలాగా అనిపిస్తుంది. సో ఇదంతా మనకి కొత్త ట్రెండ్ని నేర్పిస్తుంది, ప్రపంచంతో కనెక్ట్ చేస్తుంది. కానీ ఇక్కడే ఉంది అసలు ప్రశ్న అంతా. అయితే ఈ కంప్లీట్నెస్ వెనకున్న కాస్ట్ ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు అంటే, కొరియా సంస్కృతి అనగానే కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఆ దేశం యొక్క నిజమైన జీవన విధానం గురించి తెలుసుకోవాలి. వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ విలువలు, అంటే ఆ దేశంలో స్థానిక సంస్కృతి ఏంటి అంటే ఒక కన్ఫ్యూషనిజం అనేది ఒకటి స్టార్ట్ అవుతుంది. దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ చేయాలి, సామూహిక బాధ్యత, వాళ్ళు సోషల్గా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలనేది మనం ఎక్కువ గమనిస్తూ ఉంటాం. ఇట్లా కే డ్రామాలు అంతా ప్రేమ కథలకు అపోజిట్గా రియల్ లైఫ్ మీద ఎక్స్ట్రీమ్ కాంపిటీషన్ అయితే కనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి చదువులు, ఆ తర్వాత ఉద్యోగాలు, ప్రతి విషయంలో ఒక రకమైన ప్రెషర్ అనేది వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు విజయానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు అని చెప్పుకోవడం. ఈ K-Pop ఐడల్స్ కథలు వింటే మనకు అర్థమవుతుంది, సంవత్సరాల తరబడి కఠినంగా వాళ్ళ ట్రైనింగ్ ఉంటుంది, ఫుడ్ మీద చాలా ఉంటుంది, పర్సనల్ లైఫ్ అనేది వాళ్ళకు ఉండదు, ఒక టైట్ షెడ్యూల్ ఉంటుంది, మెంటల్ హెల్త్ అంతా ఫుల్గా డిస్టర్బ్ అవుతుంది. దాని నుంచి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కొరియాలో ప్లాస్టిక్ సర్జరీ అయితే చాలా కామన్ థింగ్. అందంగా, సన్నగా, ఎలాంటి లోపాలు లేకుండా కనిపించడం అనేది కొరియాలో ఉంటుంది. వాళ్ళకి ఒక సోషల్ ప్రెషర్ లాగా మారిపోయింది అది. సో ఈ ప్రెషర్ వల్ల అక్కడ ఆత్మహత్యల రేటు పెరిగింది అంటే మీరు నమ్ముతారా? ఎక్కడుంది అసలు బ్యాలెన్స్? సో ఈ కే కల్చర్ అనేది ఎంజాయ్ చేయాలి, అది మనల్ని ప్రపంచంతో కనెక్ట్ చేస్తుంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. కానీ అసలు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ కే కల్చర్ అనేది ఒక మిర్రర్ లాంటిది.
కొరియాలో చాలా అందమైన, చాలా పాలిష్డ్ పిక్చర్స్ మనకి వాళ్ళ ఫేసెస్ అవి కనిపిస్తున్నాయి. కానీ ఈ కే కల్చర్ అనేది నిజంగా చెప్పాలంటే వాళ్ళు చాలా కష్టపడతారు. గొప్ప సాంస్కృతిక వారసత్వం వాళ్ళది. దాంతోపాటే తీవ్రంగా ఈ సోషల్ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళని ఎంత ప్రెషరైజ్లో పడేస్తున్నాయో కూడా ఆలోచించాలి. ఈ ట్రెండ్ని ఫాలో అవుతున్నప్పుడు తెర మీద మాకు కనిపించే ప్రతిదీ నిజం కాదు కదా. ఆ కంప్లీట్నెస్ వెనుక చాలా ఇబ్బందులు ఉన్నాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. కేవలం కొరియా మాత్రమే కాదు, ఏ కల్చర్ అయినా సరే దానిలో గ్లోబల్ మార్కెట్ని ఎప్పుడైతే దాన్ని గ్లోబలైజ్ చేస్తూ ఉంటామో దానిలో ఉన్న వాస్తవాలు కూడా ఎప్పుడు వెనక్కి కనిపించి కనపడే ప్రపంచమే కనిపిస్తుంది. మరి మీరేమంటారు? మీ ఆలోచనలు ఏంటి? సో ఓవరాల్గా ఇప్పుడు మనం చెప్పుకుంది ఏంటి అంటే, మనకి అందంగా హీరో హీరోయిన్ కానీ కనిపిస్తాయి, వాళ్ళ కల్చర్ ఏదో అదే అన్న ఫీల్ మనకు క్రియేట్ అయ్యేలాగా ప్రతి ఒక్కళ్ళు కే కల్చర్కి చాలా అడిక్ట్ అవుతున్నారు కదా. బట్ ఇన్ రియల్ చూస్తే వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం గమనించాం కదా. ఏంటి, స్కిన్ పర్ఫెక్ట్గా ఉండాలి, లేకపోతే హ్యాపీగా మన ఇండియాలో అనుకోండి ఏ ప్రాబ్లం ఉన్నా సరే దానికి ఏదో ట్రీట్మెంట్ తీసుకోవడం ఉంటే ఉంది, లేకపోతే లేదు, ఒక మనిషిని మనిషిలా చూడాలి అనే పాయింట్ నుంచి వాళ్ళు ఎప్పుడో దూరం అయిపోయారు. ఎప్పుడైతే ఆ కే కల్చర్ని అడాప్ట్ చేసుకుంటున్నామో, కొరియన్ స్కిన్ కావాలని మీకు వచ్చే యాడ్ దగ్గర నుంచి ప్రతిదీ గ్లోబల్ మార్కెట్లో ఒక ట్రెండ్ అయి కూర్చుందంటే దాన్ని మీ లైఫ్లో పార్ట్ చేసుకుంటున్నారా ఏంటి? మన నేటివిటీ, వాళ్ళ కల్చర్, వాళ్ళ ఇన్ రియాలిటీ వాళ్ళు పడే స్ట్రగుల్స్ మీకు కనపడవు, అక్కడ ఉన్న బ్యూటీ మాత్రమే కనిపిస్తుందా, ఇంకా వేరే ఏం లేవా? ఖచ్చితంగా ఈ కే కల్చర్ గురించి ఇంకొన్ని వీడియోస్ మేము మీకు అందిస్తాం. ఒకసారి ఆలోచన చేయండి, మీకేమనిపిస్తుంది? Is that right? అంటే కనపడే స్కిన్ ఒకటేనా, లేకపోతే దాని వెనక వాళ్ళు పడే కష్టం కూడా కనిపిస్తుందా? ఈ నిజాలన్నీ మీరు కప్పెట్టేసి కనపడే స్కిన్ గురించి ఆలోచిస్తున్నారా అనేది మాత్రం ఒకసారి ఆలోచించండి. Thanks for watching. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.